మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. నూరవ కీర్తన మొదటి వచనం: సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ భక్తుడంటూ ఉన్నాడు, ఒక దేశమును గూర్చి, కొన్ని దేశాలను గూర్చి కాదు కానీ ఈ భూమి మీదున్న ప్రతి దేశమును గూర్చి సమస్త దేశములారా ఆయనకు ఉత్సాహధ్వని చేయుడి. అవును, స్తుతిధ్వని ఆయనకి ఇష్టము, ఆరాధించుట ఆయనకి ఎంతో ఇష్టము. ధ్వని చేయాలంటే ఆరాధనలోను స్తుతిధూపములోను ఆయనకు మహిమ చెల్లించే వారిగా ప్రార్థించాలి, పాడాలి, ఘనపరచాలి. అది ఆనందధ్వని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అటువంటి స్తుతిధ్వని మనము చేసినప్పుడు ఆయన సంతోషిస్తారు, ఆయన ఆనందిస్తారు. ప్రియులారా, ఎందుకు ఆయనకంత మహిమ చెల్లించాలి? మూడవచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. అవును ప్రియులారా, పుట్టించినది ఆయన, సృజించినది ఆయన. మానవుడు తనకు తాను సృజించుకోలేడు కదండి. ఖచ్చితముగా దేవుడు మానవుని సృజించాలి. దేవుడని యెహోవా నేలమంటితో నరుని నిర్మించాడు. వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఆయన సృజించాడు గనుక ఆయన సృజించిన దేవుడు కర్త ఉన్నాడు, తండ్రి ఉన్నాడు. గనుక ఆయనను ఉత్సాహధ్వనితో ఆరాధించాలని. రెండవదిగా మనం చూస్తే నాలుగవ వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. ప్రియులారా, కృతజ్ఞత అనేది ప్రతి మానవునికి ఉండాలి. ఎందుచేతనగా ఆయన కాపాడుతూ ఉన్నాడు, ఆయన పోషిస్తూ ఉన్నాడు. ఆయన కృపను బట్టి క్షేమాన్ని, ఆయుష్ను, ఆరోగ్యమునిచ్చి ఈ ప్రతిరోజు కూడా ఆయన నడిపిస్తున్నాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారై ఉండాలి. ఆయన ఆలయములో ప్రతి నిత్యము స్తుతించేవారుగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. హల్లెలూయా. దేవుని మందిరములో సమృద్ధి ఉన్నది. దేవుని మందిరములో ఏ లోటైనా అక్కడ తీరుతుంది. ఆయన నివాసమున్న స్థలము గనుక ఆయన ఉన్న స్థలములో ఏ లోటు రాదండి. కీర్తనాకారుడు ఇరవై మూడు అధ్యాయములు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములను వెంట వచ్చును. ఇప్పుడు ఆయన మందిరములో ఉన్నప్పుడు, మరి దేవుని మందిరములో ఈ లోకములో ఇంత ఆశీర్వాదం ఉంటే, ఆత్మీయమైన ఆశీర్వాదం, ఆత్మీయమైన సమృద్ధి ఎంత ఉన్నదో, ఆయన రాజ్యానికి ఎలాగ నడిపిస్తాడో దేవుడు ఒక్కసారి ఆలోచన చేయమని మనవి చేయుచున్నాను. గనుక దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేయవద్దు. దేవుని మందిరమును సమయమును పాడు చేసుకోకుండా సిద్ధపడి ప్రార్థించేవారుగా, ఆరాధించేవారుగా, ఆయన రుణాన్ని తీర్చుకునేవారిగా కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధిలో ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. మూడవదిగా మనం చూస్తే, కొంతమంది మందిరానికి వచ్చే అవకాశం ఉండదండి. ఆయా రీతిలుగా పరిస్థితులు అననుకూలంగా ఉండటం వలన వారు వేదన చెందుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వారి కోసము కూడా దేవుడు మాట్లాడుతున్నారు. వారు హృదయార్పణ కలిగి ప్రార్థించగలిగితే ఆయన మందిరానికి ఎలాగ నడిపించాలో ఆయన ప్రణాళికలో ఉన్నది కనుక ఆయన బ్రతిమాలుకున్న వారిగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తుంది. కనుక దేవుని మందిరములో సమృద్ధి ఉన్నది, దేవుని మందిరములో స్తుతి ధ్వని ఉన్నది, దేవుని మందిరములో ఆరాధన ఉన్నది. ఇవన్నీ కూడా మనం అనుభవించాలంటే ఆయన సన్నిధిలో నిత్యముగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. నీ మందిరములున్న ధన్యత, నీ మందిరములున్న ఆశీర్వాదం మీరు మాకు చూపించారు గనుక దాన్ని పొందుకొని నీ సన్నిధిలో బ్రతుకుతూ నీ రాజ్యానికి వారసులుగా మారటానికి, సమృద్ధైన దీవెనలు పొందటానికి కృపనిమ్మని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి నిండారుగా మనల్ని దీవించునుగాక. ఆమేన్.